First question, examinations Ambedkar యూనివర్సిటీవి చాలా లేట్గా అవుతున్నాయి, రిజల్ట్స్ కూడా చాలా లేట్గా ఇస్తున్నారు. దాని ప్రభావం వల్ల స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారని స్టూడెంట్స్ మా దృష్టికి తెచ్చారు. దీని యొక్క ఈ సమస్యని మీరు ఎలా పరిష్కరిస్తారు?
ఇది ఎగ్జామినేషన్ ఇది మేము రివ్యూ చేస్తున్నాము. అంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక్కొక్కసారి డిలే అవ్వచ్చు, but most of the results మేము ఇన్ టైమే ఇస్తున్నాము. మిగతా మీరు అన్నట్టు ఇంకేదైనా డిలే ఉంటే we try to give in on time.
Mainly students academic ఇది కూడా పోతుందన్నమాట. సపోజ్ ఇప్పుడు ఫోర్త్ సెమిస్టర్ రావాలి result, but third semester results రావాలి. ఈ రిజల్ట్స్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే వాడు ఎంబీఏ జాయిన్ అవ్వాలన్నా ఏ అవ్వాలన్నా ఆ ప్రభావం వాడి మీద చూపిస్తుంది. అండ్ మరొక విషయం ఏంటంటే అతను వాల్యుయేషన్ పెట్టుకున్న అది రిజల్ట్ రాకుండా మళ్ళీ ఫోర్త్ సెమిస్టర్ ఎగ్జామ్ వచ్చేస్తుంది. అతని వాల్యుయేషన్లో అతను పాస్ అయ్యాడా లేదో తెలియదు, రీవాల్యుయేషన్ దాని ప్రభావం స్టూడెంట్ మీద చాలా ఎక్కువగా ఉంది. ఇది మీ దృష్టిలో తెమ్మని స్టూడెంట్స్ చాలా రిక్వెస్ట్ చేశారు. సో మీ యొక్క సమస్యను ఎలా పరిష్కరిస్తారు?
అలాగే సార్, మేము డీన్ ఎగ్జామినేషన్తో ఇది నేను రివ్యూ చేస్తాను. ఇది మేడం దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది లేకుండా తొందరగా ఇన్ టైంలో రిజల్ట్ వచ్చేలా నేను చూస్తాను.
అది ఎందుకంటే మీకు డైరెక్ట్గా కలుద్దామన్నా ప్రెస్ వాళ్ళని అలౌ చేయట్లేదు మీ ఆఫీస్లో, అదే ప్రాబ్లం వస్తుంది. రెండుసార్లు వచ్చాను మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాను, but they are not allowed. So అందుకే అనుకోకుండా అదృష్టవశాత్తు స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేశారు, సార్ ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ సార్ మేడం వస్తారు, కొద్దిగా రిక్వెస్ట్ చేసి మేడం దృష్టిలో తీసుకెళ్ళండి అన్నారు. అండ్ కిందటిసారి సార్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు 2022లో ఈ గ్రాహ్యాకి నేనే ఇంటర్వ్యూ చేశాను సార్ని. సో ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే మేడం, స్టూడెంట్స్కి అకాడమిక్గా ఎలా డెవలప్ అయ్యి వాళ్ళు అభివృద్ధి అయితే చిన్న క్లూ, ఫ్యూ వర్డ్స్ చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నాను రిగార్డింగ్ this the technically వాళ్ళు ఎలా డెవలప్ అయితే బాగుంటుంది.
Here or like in the campus?
ఆ campus.
Campus, okay. So మేము చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా presently we are drone technology మీద we had an MOU with an institute. So all engineering students and science and arts we are facilitating. వాళ్ళ నామినల్ ఛార్జెస్తో we are giving a training programs. ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి presently they have to develop the skill. Even though they are getting the degree, but skill lacking అవుతుంది. ఆ స్కిల్ ఇంప్రూవ్మెంట్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. చేసి we are facilitating to expose all these factors.
Okay, thank you very much.